2011లో పార్టీ పెట్టారు, స్టార్టింగ్లో ఉప ఎన్నికలు, తర్వాత 2014 ఎన్నికల్లో ఆయన ఒక 67 సీట్లతో ప్రతిపక్షంలోకి వచ్చారు. తర్వాత 2019లో అధికారంలోకి వచ్చేశారు. ఎప్పుడు సింగిల్గానే వచ్చారు, నో డౌట్ అందులో. కానీ పొత్తులు పెట్టుకునే అవసరం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వచ్చిందంటే ఆ పార్టీ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా పొత్తులతో ముందుకెళ్ళాలి అనేది. ఇప్పుడు ఆ అవసరం వైసీపీకి వచ్చిందా, వైసీపీ ముందుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అంతేకాదు, తాజాగా విజయసాయిరెడ్డి కూడా పొత్తుల గురించి మాట్లాడారట. ఎలాగ పొత్తులు పెట్టుకోవాలి, పొత్తు పెట్టుకోవాలా లేదా అనేది తమ అధినేత జగన్మోహన్ నిర్ణయం తీసుకుంటారు త్వరలో అని చెప్పడం. అంటే పొత్తుల గురించి వచ్చినప్పుడు మేము ఎప్పుడు పొత్తులు పెట్టుకోవాలి, సింగిల్గా వెళ్తాం అనేవారు మొన్నటి వరకు. కానీ ఇప్పుడు ఎక్కడైతే ఆయన మళ్ళీ ఆ మాట అన్నారో, పొత్తు ఎవరితో పెట్టుకోవాలో, ఎవరితో కలిసి కూటమిని ఏర్పాటు చేయాలి అనేది అధినేత ఆలోచిస్తారు. అంటే ఎక్కడో మొత్తం మీద పొత్తు పెట్టుకొని